సార్, పినపాక మండలంలో ఎన్ని కొత్త గ్రామ పంచాయతీలు ఓపెన్ అయినాయి సార్? చాలా గ్రామ పంచాయతీలు ఇంకా ప్రారంభ దశలో ఉన్నాయి. అవి ఎప్పుడు పూర్తవుతాయి సార్?
మనకి పినపాక మండలంలో పదమూడు కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయండి. ఈ పదమూడు కొత్త గ్రామ పంచాయతీల్లో పదమూడు బిల్డింగ్స్ శాంక్షన్ అయినాయి. మూడు పంచాయతీరాజ్ నుంచి, పది ఐటీడీఏ నుంచి శాంక్షన్ అయినాయి.
ఇప్పుడు ఎన్ని పూర్తయినాయి సార్ దాంట్లో?
పంచాయతీరాజ్ నుంచి పంచాయతీరాజ్ నుంచి శాంక్షన్ అయిన మూడు పనులు కూడా పూర్తయినాయండి. పరిపాలన అంతా కూడా వాటి నుంచే జరుగుతుంది. ఐటీడీఏ నుంచి మంజూరైన పది పనుల్లో ఒక్క పని కూడా నేటి వరకు పూర్తి కాబడలేదు. ఇంచుమించుగా టూ ఇయర్స్ అయిందండి మంజూరయ్యి, రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
రెండు సంవత్సరాలుగా కూడా ప్రారంభానికి నోచుకోలేదు. ఇది చాలా శోచనీయం.
మరి ఇక ఈ పది ఎక్కడ నడుస్తుంది సార్ వర్క్? మరి అక్కడ మీరు గ్రామ పంచాయతీ నుంచి నడవాలి కదా వర్క్, మీరు ఎక్కడ నడిపిస్తున్నారు? రోడ్డు మీద పెట్టి నడిపిస్తున్నారా?
అంటే మా ఈ కొన్ని స్కూల్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయండి. పాత స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ స్కూల్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి పరిపాలన.
అంతే. Okay sir.